అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో cm Chandra Babu నాయుడు గారు ఈరోజు ఉదయం పదకొండు గంటలకు శ్రీకాకుళం జిల్లా హెచ్ఆర్ఎల్లో మనకు ఒక కార్యక్రమాన్ని అయితే ప్రారంభిస్తూ ఉన్నారు. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డులు కలిగి అర్హుల జాబితాలో పేరు సంపాదించుకున్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో ఒక్కొక్కరికి కూడా ఇరవై వేల రూపాయలను జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. నేను గత వీడియోలో కూడా చెప్పాను, రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగిన వారందరికీ కూడా ఈ నెల ఇరవై ఆరో తారీఖున ప్రతి కుటుంబానికి కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇక cm Chandra Babu నాయుడు గారు అయితే తాజా సమాచారాన్ని అయితే మనకు అందించడం జరిగింది ఈ యొక్క పథకానికి సంబంధించి. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఎవరైతే మత్స్యకార కుటుంబాలు ఉన్నాయో ఆ మత్స్యకార కుటుంబాలకు ఈ మత్స్యకార భరోసా కింద గతంలో గత ప్రభుత్వం మనకు పదివేల రూపాయలు ఇస్తుంటే ఇక్కడ మన కూటమి ప్రభుత్వం మరొక పదివేల రూపాయలను పెంచి చేపల వేట నిషేధ కాలంలో మనకు వీరందరికీ కూడా కుటుంబానికి ఇరవై వేల రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పి cm Chandra Babu నాయుడు గారు నిర్ణయించడం జరిగింది. మరి మరి కాసేపట్లో శ్రీకాకుళం జిల్లాలోని ఎచ్చెర్ల మండలంలో మనకి యొక్క కార్యక్రమాన్ని cm Chandra Babu నాయుడు గారి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయనున్నట్లు మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఇక ఇక్కడ ఒక అప్డేట్ ఉంది. ఎందుకంటే రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ చేసుకోమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి దేశ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రేషన్ కార్డుదారులు కూడా చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఏదైతే కలెక్టర్ల నుంచి వీఆర్ఓలకు లిస్ట్ వచ్చి వీఆర్ఓల నుంచి రేషన్ డీలర్లకు లిస్ట్ వచ్చిందో ఆ లిస్ట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా ఈకేవైసీ పూర్తయినటువంటి వారికి మాత్రమే ఈ యొక్క మత్స్యకార భరోసా ఇరవై వేల రూపాయలు అందే అవకాశం ఉంది. మరి మొత్తానికి ఎవరికి అందిస్తారు అంటే ఎవరికి డబ్బులు పడుతుంది, ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, మనము ఈ యొక్క డబ్బులు పడిందా లేదా అని చెప్పి ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పి ఎలా చెక్ చేసుకోవాలనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను చాలా క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. చాలా ఇంపార్టెంట్ వీడియో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. తప్పకుండా మీరు ఈ వీడియో ద్వారా మంచి ఇన్ఫర్మేషన్ను పొందగలుగుతారు. మరి ఇరవై వేల రూపాయలు కూడా మీకు ఈ వీడియో చూస్తే మీకు డబ్బులు వచ్చినట్లే అనమాట. ఇక తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, ఈ విధంగా మనకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది లైక్ బటన్. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ఆ వాట్సాప్ పైన నొక్కితే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. అలాగే ఫేస్బుక్ ద్వారా కూడా షేర్ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరొక మరికొంతమంది ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన రెండు ఇరవై వేల రూపాయలను పొందే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నేరుగా మీ ఫోన్లోనే ప్రతి వీడియోను కూడా మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలంటే ఎదురుగా నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తూ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మనకు మత్స్యకార కుటుంబాలు ఉన్నాయో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో మత్స్యకార భరోసా కింద కుటుంబానికి పదివేల రూపాయలను మాత్రమే ఇచ్చారని, ఇక ఇక్కడ మన కూటమి ప్రభుత్వంలో మరొక పదివేల రూపాయలను పెంచి మత్స్యకారులందరికీ కూడా ఇరవై వేల రూపాయలను అందిస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. మరి మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఈరోజు మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు శ్రీకాకుళం జిల్లాలో పర్యటించి ఎచ్చెర్ల మండలంలో ఈ యొక్క పథకానికి ప్రారంభించబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మత్స్యకార కుటుంబాలు ఉన్నాయో ఈ మత్స్యకార కుటుంబాలన్నిటికీ కూడా ఒక్కొక్క కుటుంబానికి అర్హతను బట్టి ఇరవై వేల రూపాయలనైతే అందించడం జరుగుతుంది. ఇక రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మత్స్యకార గుర్తింపు కార్డు ఇవన్నీ కూడా ఉంటేనే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి గతంలో ఎవరైతే మనకు ఈ మత్స్యకార భరోసా పొందుతున్నారో అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. మరి కొత్తగా ఎవరైనా అప్లై చేసుకుని ఉంటే వారికి కూడా మనకి యొక్క డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంది. మరి ఈ యొక్క డబ్బులు రావాలి అంటే మనకు నేరుగా ఈ యొక్క డబ్బులు అనేది అకౌంట్లోకి వస్తాయి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పథకానికి ద్వారా లబ్ధి పొందుతున్న వారంతా కూడా బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, ఈ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేది కూడా చూసుకోండి. అంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి చాలామందికి. ఏదో ఒక బ్యాంక్ అకౌంట్లో మనకు డబ్బులు పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఏదైనా ఒక బ్యాంక్ అకౌంట్కు మీరు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. మళ్ళీ డబ్బులు పడిన తర్వాత మనం వెతుక్కుంటూ ఉంటాం, మరి డబ్బులు మాకు ఎందుకు పడలేదని చెప్పి సచివాలయం చుట్టూ తిరగడమో లేకపోతే మరొక అధికారి చుట్టూ తిరగడమో ఇలా చేస్తూ ఉంటాం. కాబట్టి ముందే మనం అన్నీ కూడా కరెక్షన్ చేసుకుంటే, అంటే ముందే అన్నీ సరి చేసుకుంటే ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా అకౌంట్లోకి వచ్చేస్తాయి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో ఈ మత్స్యకార కుటుంబాలకు కుటుంబానికి ఇరవై వేల రూపాయల చొప్పునైనా విడుదల చేయబోతున్నారు. మరి ఈ డబ్బులు ప్రతి ఒక్కరికి కూడా వస్తాయి, అర్హత ఉంటే చాలు. ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయంలో ఈ అర్హుల జాబితా అయితే ఉంది. మీరు అర్హుల జాబితాలో నేను నిన్న వీడియోలో కూడా చెప్పాను, మీరు చెక్ చేసుకున్నారా లేదో మరి మరి చెక్ చేసుకుని అంటే నోటీస్ బోర్డులో ఉంచుంటారు అక్కడ, లేదంటే మీరు అక్కడ వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగినా కూడా మీకు ఈ లిస్ట్లో మీ పేరుందా లేదా వారు చెప్పడం అయితే జరుగుతుంది. ఇక ఈ పేరులో ఈ పేర్లు ఈ లిస్ట్లో పేర్లున్న ప్రతి ఒక్కరికి కూడా ఇరవై వేల రూపాయలు మీకు రావడం అయితే జరుగుతుందనమాట. మరి ఒకసారి చెక్ చేసుకోండి, డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అవుతాయి. మరి ఇది మత్స్యకార కుటుంబాలకు సంబంధించి చేపల వేట నిషేధ కాలానికి సంబంధించి మనకు మూడు నెలల పాటు చేపల వేట నిషేధం అయితే ఉంటుంది. ఈ మూడు నెలల కాలానికి గాను వారు ఇబ్బంది పడకూడదు ఈ మత్స్యకారులు అని చెప్పి ప్రభుత్వం అయితే ఈ మత్స్యకార భరోసా కింద ఇరవై వేల రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి దీంతో పాటుగా మనకు ఈ యొక్క డబ్బులు రావాలంటే రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి ప్రతి కుటుంబము కూడా. ఇక్కడ రేషన్ కార్డులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈకేవైసీ ప్రక్రియను అయితే చేపడుతూ ఉంది. మరి ఈకేవైసీ అనేది ఈ నెల ముప్పై తారీఖు లోపు పూర్తి చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి నెల ముప్పై తారీఖు లోపు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మత్స్యకార కుటుంబాలు ఉన్నారో వారు ఖచ్చితంగా ఒకవేళ ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటే, మీకు పెండింగ్ ఉంటే మీరు ముప్పై లోపు చే చేసుకుంటే ముప్పై తర్వాత మీకు ఈకేవైసీ పూర్తి అయిపోయిన తర్వాత మీకు డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మత్స్యకార కుటుంబం కూడా ఈ విషయాన్ని గమనించండి. మీరు ఒకసారి చెక్ చేసుకుని ఈ పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పి తెలుసుకోండి. ఒకవేళ ఈ పథకానికి డబ్బులు పడకపోయినా కూడా దానికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే ఒక నెంబర్ అయితే ఇస్తుంది. మనకు ఆ నెంబర్ ఇంకా విడుదల చేయలేదు. అంటే రేపు మనకు ఈ రేపు ఈరోజు డబ్బులు పడిన తర్వాత మనకు విడుదల అవుతుంది. తర్వాత మరొక వీడియో అయితే మీకు చేస్తాను నేను. ఆ డబ్బులు పడకపోతే కూడా మీరు ఒకసారి చెక్ చేసుకునే విధంగా మొత్తానికి సచివాలయానికి వెళ్తే సరిపోతుంది. డబ్బులు పడకపోతే కనుక మొత్తానికి అయితే డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మత్స్యకార కుటుంబం కూడా ఈ డబ్బులను అయితే తీసుకోండి. ఇవే కాకుండా మనకు మే నెలలో మరికొన్ని పథకాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేయబోతుంది. మరి ఏ పథకానికి మనం లబ్ధి కావాలన్నా, ఏ పథకాన్ని ద్వారా మనం లబ్ధి పొందాలన్నా కూడా ఇవన్నీ కూడా మనం తప్పనిసరిగా చేసుకుంటూ ఉండాలి. మరి ముఖ్యంగా ఈ మత్స్యకార భరోసా ఏ జిల్లాల వారికి ముందుగా వేస్తున్నారంటే ప్రభుత్వమే ప్రకటించింది. శ్రీకాకుళం జిల్లా వారికి ముందుగా డబ్బులు అయితే జమ అయిపోతాయి. సీఎం గారు విడుదల చేసిన వెంటనే కూడా శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి మత్స్యకార కుటుంబాలన్నిటికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి అయితే ఇరవై వేల రూపాయలు వచ్చేస్తాయి. మీరు ఒకసారి బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి. పన్నెండు గంటల పైన చెక్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే ఖచ్చితంగా ఇరవై వేల రూపాయలు అయితే వచ్చి ఉంటాయి. తర్వాత మీరు ఒకసారి కామెంట్ కూడా చేయండి డబ్బులు పడినటువంటి వారు, ఎందుకంటే మిగిలిన జిల్లాల వారికి కూడా మనకు తెలుస్తుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఒకసారి బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి మధ్యాహ్నం పైన. మరి ఈ విధంగా మనకు మత్స్యకార కుటుంబాలకు ఇరవై వేల రూపాయలు అయితే వస్తున్నాయి. మరి నేను చెప్పినట్లు రేషన్ కార్డుల ఈకేవైసీ కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే బ్యాంక్ అకౌంట్కు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. మీకు డబ్బులు అయితే పడిపోతాయి. ఏదైనా డౌట్ ఉంటే కూడా మీరు కింద కామెంట్ సెక్షన్లో అడగచ్చు, మీకు నేను సమాధానం అయితే చెప్తాను. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ మే నెలలో కూడా మనకు రెండు పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. మరి రెండు పథకాలకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. డబ్బులు కూడా కేటాయించేశారు బడ్జెట్లో కూడా. మనకు రైతులకు సంబంధించి అలాగే మనకు మహిళలకు సంబంధించి రెండు పథకాలను తప్పకుండా ఈ నెలలోపు ఈ మే నెలలోనే విడుదల చేస్తామని చెబుతూ ఉన్నారు. మరి మే ఎనిమిదో తారీఖున మనకు కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఇప్పటికే ప్రకటించినటువంటి డబ్బులను ఆమోదించడానికి ఈ యొక్క కేబినెట్ మీటింగ్ అయితే మరొకసారి జరగబోతోంది, భేటీ కాబోతోంది. మరి ఇందులో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, రైతులకు కూడా మరొక రెండు పథకాలను అమలు చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండండి. ఇక నుంచి మనకు పథకాల పండుగ అయితే కొనసాగబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఇప్పటికి కూడా ప్రభుత్వం మనకు ఏర్పడి దాదాపు పదకొండు నెలలు అవుతాయి అవుతుంది. జూన్ వస్తే పన్నెండు నెలలు అవుతుంది, అంటే సంవత్సరం అవుతుందన్నమాట. మరి ఇప్పటి వరకు కూడా పథకాలు ఏవి కూడా ప్రభుత్వం మనకు అమలు చేయలేదు. రెండు పథకాలను మాత్రమే సామాజిక భద్రతా పింఛన్లు అంటే పింఛన్ల పెంపు చేశారు. అలాగే మనకు ఇక్కడ మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లను అయితే పంపిణీ చేశారు. రెండు పథకాలను మాత్రమే ఇచ్చారు. మరి ఈ మే నెల నుంచి కూడా మనకు అనేక పథకాలు అమలు చేస్తామని చెప్పి కూడా మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. కాబట్టి మనకు ఈ మే నెల నుంచి రాబోయే రోజులన్నింటిలో కూడా మనకు పథకాలు అయితే ఎక్కువగా అమలు అవుతాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి రెడీగా ఉండండి. మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీకు ప్రతి ఇంపార్టెంట్ అప్డేట్ను కూడా ప్రతి అప్డేట్ను కూడా మీకు నేను అందిస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు అంటే అనేక పథకాల ద్వారా కూడా ప్రయోజనం చేకూరుస్తూ ఉంటాయి. మొత్తానికైతే ఈరోజు పన్నెండు గంటల నుంచి కూడా మత్స్యకార భరోసా కింద ఎవరైతే మత్స్యకార కుటుంబాలు ఉన్నారో వారికి ఇరవై వేల రూపాయలు అయితే జమ అవుతున్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని డబ్బులు పడ్డాయా లేదని చెప్పి కూడా కామెంట్ చేయండి. డబ్బులు పడిన వారు తప్పకుండా ఈ డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా మీ అకౌంట్లోకి డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఇది అప్డేటు, తాజా సమాచారం మత్స్యకార భరోసాకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని కూడా మీరు ఉచితంగా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి.